Hello friends, welcome to Telugu lifestyle kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలు. ఇవి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. సాయంత్రం పూట మంచి snacks recipe, అలాగే ఈజీగా చేసుకోవచ్చు. ఈ గారెలకు మొక్కజొన్నలు తెలంగాణలో కంకులు అంటారు. ఇవి కొంచెం ముదురుగా ఉంటే బాగుంటాయి. ఈ కంకుల నుంచి గింజలను వేరు చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కంకుల నుంచి ఒలిచి పెట్టుకున్న గింజలను మక్కలు అంటారు. ఈ మక్కలను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. వీటితో పాటుగా 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ షుగర్, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో చక్కెర వేయడం వల్ల ఈ గారెలకు ఇంకా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి మిశ్రమాన్ని తీసుకొని కొద్ది కొద్దిగా ఉండల్లా చేసుకొని చేత్తో గారెల్లా ఒత్తుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసి మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు స్లోగా తిప్పుతూ కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మక్క గారెలు రెడీ. అదే అండి, మొక్కజొన్న గారెలు రెడీ. ఈ రెసిపీ మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలుపగలరు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.